నమస్కారం, I6 న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. మెగాస్టార్ చిరంజీవి గారిని కలిసిన ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ సయ్యద్ మైనుద్దిన్. శుక్రవారం నాడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా జూబ్లీ హిల్స్లో ఉన్న Chiranjeevi blood and eye bank నందు మరియు సేవా విభాగంలో ప్రముఖ సంఘ సేవ డాక్టర్ సయ్యద్ మైనుద్దిన్ తను ఇప్పటి వరకు 48 సార్లు రక్తదానం చేశానని, 28,000 మందికి పైగా అర్హులకు ప్రత్యక్షంగా, పరోక్షంగా రక్తం అందించానని, సుమారు 200కి పైగా రక్తదానం శిబిరాలు ఏర్పాటు చేశానని తెలిపారు. రక్తం దొరకక ఏ ఒక్కరూ చనిపోకూడదు అనే మెగాస్టార్ చిరంజీవి గారి ఆశయంతో ముందుకెళ్లానని డాక్టర్ సయ్యద్ మైనుద్దిన్ గారిని పద్మభూషణుడు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారి స్వయంగా అభినందించడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారిని కలవాలని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి తీరని కోరిక ఉన్నది. ఆ కోరిక మన world record blood donor doctor Sampath Kumar గారి ద్వారా నెరవేరిందని ధన్యవాదాలు.